దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన మార్నింగ్ మన్నా ప్రేక్షకులందరికీ ప్రభు యేసుక్రీస్తు వారి నామమున శుభములు కలుగునుగాక. మీ అందరూ యేసులో ఆశీర్వాదకరంగా ఉంటారని నేను నమ్ముతూ ఉన్నాను. ప్రియులారా, బైబిల్లో ఒక మాట ఇలాగ చెప్తూ ఉన్నది, విచారమును కొట్టివేసి వారికి ఆనందమును కలగజేస్తానని చెప్తాడు. విచారమును కొట్టివేసి ఆనందమును కలగజేసే దేవుడు, విచారమును, మన యొక్క దిగులును కొట్టివేసే దేవుడు, కలతలన్నీ కొట్టివేసే దేవుడు, నీ ఆలోచనలను తొలగించే దేవుడు. ఆయన అంటున్నాడు, నీ చింత యావత్తు నా పైన పెట్టు అంటున్నాడు. ప్రభు నిన్ను గూర్చి చింతిస్తున్నాడు కాబట్టి నీ చింత యావత్తు నా పైన పెట్టుడి అంటున్నాడు. మనం అనేక విషయాల కొరకు ఆలోచిస్తూ, చింతిస్తూ, దిగులు పడుతూ దిగులు పడుతూ బలహీనులుగాను అనారోగ్యముతోనూ మనం బాధపడుతూ ఉంటాం. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన ప్రతి ఒక్క భారమును, ప్రతి ఒక్క సమస్యను ఆయన మోసారు కాబట్టి ఇక మనము చింతించకూడదని, ఇక మనము దుఃఖించకూడదని, ఇక మనము వేదన పడకూడదని, ఇక మనము ఎప్పుడు కూడా ఆనందముతోనూ సంతోషముతోనూ ఉండాలని పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి ప్రభు యేసుక్రీస్తు వారు సూచిస్తున్నారు. యేసుక్రీస్తు వారు ఈ భూమికి వచ్చిన ముఖ్యమైన విషయాలలో అతి ప్రాముఖ్యమైనది, ఆయన బిడ్డలమైన మనము దుఃఖముఖముతో ఉండకూడదు, చింతిస్తూ ఉండకూడదు, దిగులుతో ఉండకూడదు, అనేక విధములైన కలవరాలతో ఉండకూడదు. వాళ్ళు ఏం చేయాలనంటే ఆ ఆనందముతో ఆనందముతో ఎప్పుడు సంతోషముతో బ్రతకాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైన బిడ్డ, నీవు ఆనందముతోనూ సంతోషముతోనూ ఎల్లవేళలా నువ్వు ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి మనం ప్రార్థన చేద్దాం. సంతోషముగా ఉండమని ప్రభు చెప్తా ఉన్నాడు. ప్రార్థన చేద్దాం. నీవు నేను సంతోషముగా ఉండడానికి కొరకే కల్వరిలో ఆయన బలిగా మారారు. ఆయన పొందిన దెబ్బల ద్వారా, ఆయన కార్చిన రక్తముతో మనకు స్వస్థత, ఆరోగ్యం ఉన్నది, నెమ్మది ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఇక దిగులు లేకుండా, చింత లేకుండా భారమంతా మీ పైన పెట్టి ప్రతి ఒక్క ప్రభు అదుగు తండ్రి దుఃఖములను తొలగించి, వేదనను లేకుండా, దుఃఖము లేకుండా, కష్టము కన్నీరు లేకుండా ఇకపైన తండ్రి చింతించకుండా, నన్ను గురించి చింతించుటకు ప్రభు యేసుక్రీస్తు ఉన్నారని ఏ విషయంలోనూ చింతించకుండా మీపై ఆనుకుని బ్రతుకుటకు సహాయము చేయండి. మీకే మహిమ కలుగునుగాక. ఈ మార్నింగ్ మన్నా వీక్షకులందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. వారి యొక్క పనులు, వ్యాపారాలు, ప్రయాణాలు సమస్తమును దీవించు. మీ నామానికి మహిమ కలుగునుగాక. స్తుతి, ఘన, మహిమ అంతా మీకు చెల్లిస్తున్నాను. తొందరగా రాబోతున్న రక్షకుడు ప్రియుడు యేసు క్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్.